నిన్న సూపర్ స్టార్ మహేష్ బాబు అలానే ప్రభాస్ ఫ్యాన్స్కి ఒక పండగ లాంటి రోజు. ఎందుకంటే Guntur Kaaram నుంచి oh my baby song release అయింది. At the same time Salaar cinema నుంచి Sooreede పాట రిలీజ్ అయింది. ఈ రెండు పాటల్ని ఫ్యాన్స్ ఎలా రిసీవ్ చేసుకున్నారో మనం ఒకసారి అనలైజ్ చేసినట్టయితే, ముందుగా Guntur Kaaram సాంగ్ని oh my baby song చూసినట్టయితే తమన్ మ్యూజిక్ కాస్త గత పాటలనే అనిపిస్తుంది. ఇదివరకు తమన్ ఏవైతే రేసు గుర్రం కావచ్చు, దాని తర్వాత కిక్ కావచ్చు, ఆ సినిమాలకు ఏవైతే మ్యూజిక్ అందించాడో అలాంటి ట్యూన్సే మళ్ళీ రిపీట్ చేస్తున్నాడా అనే డౌట్ అయితే ఫ్యాన్స్ కొడుతుంది. చాలామంది మహేష్ బాబు ఫ్యాన్స్ కూడా నేను సోషల్ మీడియాలో ఇదే ఫీల్ అయ్యారు. తమన్ భయ్య ఎందుకు మళ్ళీ అవే ట్యూన్స్ కొడుతున్నావు, కాస్త ఫ్రెష్ ట్యూన్స్ ఇవ్వచ్చు కదా అని చెప్పి చాలామంది నిన్న సోషల్ మీడియాలో Guntur Kaaram oh my baby సాంగ్కి ఫీడ్బ్యాక్ ఇవ్వడం నేను చూశాను. అట్ the same time అలవైకుంఠపురంలో music చూసినట్టయితే నిజంగా టాప్ నాచ్ ఉంటుంది. ఆల్బమ్ ఆల్బమ్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ ఇంకొక కొత్త లాజిక్ తీసుకొస్తున్నారు ఫ్యాన్స్. అదేంటంటే అల్లు అర్జున్కి మంచి మ్యూజిక్ టేస్ట్ ఉందని, సూపర్ స్టార్ మహేష్ బాబుకి అంత మ్యూజిక్ టేస్ట్ లేదని చెప్పి చాలామంది ఫ్యాన్స్ చెప్తున్నారు. సో అలవైకుంఠపురంలో లాంటి ఆల్బమ్ పడాలి అంటే హీరో కాస్త దగ్గరుండి మ్యూజిక్ డైరెక్టర్తో కూర్చొని మంచి ట్యూన్స్ కొట్టించుకుంటే మంచి పాటలు వస్తాయి. అలా కాకుండా కంప్లీట్గా మ్యూజిక్ డైరెక్టర్కి వదిలేస్తే అవుట్పుట్ ఇలానే ఉంటుందని చెప్పి చాలామంది సూపర్ స్టార్ ఫ్యాన్సే వాపోతున్నారు. ఇంకొక section of super star fans feedback ఏంటంటే, మన హీరో గురించి మనం ఎందుకు నెగిటివ్ చెప్పుకోవాలి, మన హీరో సాంగ్ గురించి మనం ఎందుకు నెగిటివ్ చేయాలి, సో అందరూ కామ్గా ఉండండి, సినిమా రిలీజ్ అయ్యేదాకా ఆగండి, దయచేసి ఎవరు నెగిటివిటీ స్ప్రెడ్ చేయకండి అని చెప్పి మరికొంతమంది సూపర్ స్టార్ ఫ్యాన్స్ నిన్న సోషల్ మీడియాలో డివైడ్ అయిపోయారనమాట. ఇంకా ఇదంతా ఒక వాదన అయితే, ఇక సలార్ ప్రభాస్ ఫ్యాన్స్ అయితే ఇంకా క్లౌడ్ నైన్లో ఉన్నారు. నిన్న Sooreede పాటకి యునానిమస్ టాక్ వచ్చింది. అందరూ కూడా ఒక హీరోయిక్ సెంట్రిక్ సాంగ్ అయితే ఎక్స్పెక్ట్ చేశారు. లైక్ ధీరా ధీరా, కేజీఎఫ్లో Dheera Dheera type of song expect చేస్తే Sooreede అంటూ ఒక ఎమోషనల్ సాంగ్ రిలీజ్ చేశారు రవి బస్రూర్. ఇక్కడ మనం అనలైజ్ చేయాల్సింది ఏంటంటే prashanth neel యొక్క మార్క్. prashanth neel అందరూ ఎలివేషన్స్ ఎలివేషన్స్ అంటారు, కానీ prashanth neel యొక్క బలమైన ఆయుపట్టు ఏంటంటే ఎమోషన్. అలాంటి ఎమోషన్ కేజీఎఫ్కి బాగా వర్కౌట్ అయింది. కేజీఎఫ్ హిట్ అవ్వడానికి కారణం ఎలివేషన్స్ కాదు, emotion. At the same time Salaar కూడా అదే ఎమోషన్ని పట్టుకొని ఫ్రెండ్షిప్ అనే బాండ్ని ఆ సలార్లో చూపించబోతున్నారు prashanth neel. ఈ Sooreede పాట కూడా బాగా ఫ్రెండ్షిప్ని, పృథ్వీరాజ్ అండ్ ప్రభాస్ మధ్య ఫ్రెండ్షిప్ని బాగా ఎలివేట్ చేసింది, బాగా కనెక్ట్ చేయగలిగింది. సో ఒక హీరోయిక్ సెంట్రిక్ కా సాంగ్ కాకుండా ఇలాంటి ఎమోషనల్ సాంగ్ రిలీజ్ చేయడం వెనక నిజంగా సలార్కి రిలీజ్కి ఇంకొక వారం ఉంది, మంచి బూస్ట్ అని చెప్పుకోవాలి ఈ పాట రిలీజ్ చేయడం. ఇంకా రిలీజ్కి ఇంకో వారం ముందు ఇంకే సాంగ్ నాకు తెలిసి రిలీజ్ చేయరు. ఈ ఒక్క పాటే రిలీజ్ దాకా మంచి బూస్ట్ అని మంచి ప్రమోషన్గా వాడుకోవచ్చు, రీల్స్లో కావచ్చు, ట్విట్టర్లో కావచ్చు. నాకు తెలిసి ఈ పాట అయితే సరిపోతుంది ప్రమోషన్స్కి. ప్రతి ఒక్కరి ప్లేలిస్ట్లో కూడా ఇప్పుడు Sooreede పాట ఉంటుంది, దాని తర్వాత ఓమి బేబీ పాట ఉంటుంది. ఈ ఈ రెండు పాటల్లో నాకు రేటింగ్ ఇవ్వమంటే నేను Sooreede పాటకి ఎయిట్ అట్లా ఇస్తాను, oh my baby పాటకి సిక్స్ పాయింట్ ఫైవ్ అట్లా ఇస్తాను. సో మీకు ఎలా అనిపించింది, మీరు ఏ ఏ రకమైన రేటింగ్ ఇస్తారో కామెంట్ సెక్షన్లో పంచుకోండి. వీడియో జర్నలిస్ట్ రామకృష్ణతో కార్తీక్ కోట, ఫిల్మీబీట్ తెలుగు, హైదరాబాద్.